రేపు మంగళవారం రోజున 5 రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. 5 కోట్ల అప్పున్నా సరేనండి తీరిపోతుంది. అలానే కాకుండా మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే మంగళవారం పూట 5 రూపాయల బిళ్ళ పరిహారం ఎవ్వరు చేస్తారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా అప్పు తీరటంతో పాటు ధనం కూడా వస్తుందని మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, అలానే కాకుండా ఎలాంటి విధి విధానాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మానవ జీవితం అన్నప్పుడు ఖచ్చితంగా అప్పు అనేది ఉంటూనే ఉంటుంది. అంటే ఎవరికైనా సరేనండి అప్పు అనేది ఉంటుంది. అప్పు చేయకుండా ఏంటంటే లైఫ్ అనేది ఉండదు కదా. చాలామంది కూడా ఏంటంటే ఎక్కువగా అప్పు ఉంటుంది, కొంతమందికి ఏంటంటే తక్కువగా అప్పు ఉంటుంది. అయినప్పుడు కూడా మనము అప్పులను తీర్చుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, ఏదైనా విధి విధానం ఉంటే బాగుండు, ఆచరించుకుని అప్పుని తీర్చుకునే వారము అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక బ్రహ్మాండంగా ఉపయోగపడే పరిహారం అనమాట. కేవలం చూడండి, 5 రూపాయల బిల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. 5 అనే సంఖ్య కావచ్చు, 5 రూపాయల బిల్లని కావచ్చు, లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ విధంగా ఏంటంటేనండి పరిహారం చేసుకుంటే తప్పకుండా ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి మీరు అంటే మంగళవారం పూట చేయండి. నార్మల్గా మనము అప్పులను తీర్చుకోవాలంటే ఏ రోజైనా చేసుకోవచ్చు. మంగళవారం చేస్తే ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి అనుగ్రహించడంతో పాటు ఏదో ఒక రూపంలో మనకు అంటే అనుగ్రహాన్ని ఇవ్వటంతో పాటు సంపాదనను పెంచుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మనను ఒక అభివృద్ధిలోకి తీసుకొస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం ఏంటంటే కనుక సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. కాబట్టి ఎవరైతే దీన్ని అంటే నమ్మకంతో ఆచరిస్తారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా అప్పు అనేది తీరే మార్గాలు అనేవి తెలుస్తాయన్నమాట. ఆ మార్గాల్లో మనం వెళ్ళినప్పుడు మనం అప్పుని ఈజీగా తీర్చేసుకోగలుగుతాము. మంగళవారం పూట కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలండి. ఆచరిస్తేనే మంచి జరుగుతుందన్నమాట. మన పూర్వీకులు కూడా మంగళవారం పూట కొన్ని నియమాలను ఆచరించేవారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. మంగళవారం ఏంటంటే కనుక అప్పులు ఎక్కువగా ఉంటాయి. అప్పు ఎక్కువగా ఉండేవారు ఏంటంటే కనుక మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మంగళవారం అప్పుని తీసుకోకండి. మంగళవారం అప్పుని ఇవ్వండి, చాలా మంచిది, కానీ తీసుకోకండి. అలా తీసుకుంటే ఏంటంటే అప్పు పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు. మన జీవితంలో అప్పుని ఎప్పుడు కూడా మనం ఏంటంటే కనుక తీర్పుకోలేమన్నమాట. అంటే అప్పుని ఎప్పుడు కూడా మనం తీర్పేయలేమని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే కాకుండా మంగళవారం దూర ప్రయాణాలు చేయకూడదు. మంగళవారం రోజున ఏంటంటే కనుకనండి మనం ఇంట్లో ఎర్ర టమాటాల కూర కావచ్చు, ఎర్ర కందిపప్పు కావచ్చు, ఇవన్నీ కూడా వండుకొని తినకూడదు. అలా తిన్నా లేదంటే కనుక దూర ప్రయాణాలు చేసినా, ఎర్రటి అంటే వస్త్రాలు ధరించినా అప్పు పెరుగుతుందని అప్పటి నుంచి కూడా మనకు ఏంటంటే కనుక ఆచరణలో ఉందన్నమాట. ఇప్పుడు కూడా కొంతమంది ఆచరిస్తారు, కొంతమంది ఆచరించరు. కానీ ఆచరిస్తేనే చాలా మంచిదండి. నార్మల్గా ఎర్ర టమాటాల కూర అంటే టమాటాల కూర ఎర్రగా ఉంటాయి కదా టమాటాలు, ఎర్రపప్పు ఉంటుంది కదా, అది నార్మల్గా మంగళవారం పూట ఇంట్లో వండరు. ఎందుకంటే అది వండితే ఏంటంటే కనుక మనకు కొన్ని కష్టాలు వస్తాయని, కొన్ని నష్టాలు, కొన్ని ఇబ్బందులు, అప్పులు పెరుగుతాయని, కష్టాల కూబిలో పడిపోతారని ఒక నమ్మకం అనమాట. కాబట్టి మీరు కూడా ఇలాంటివి ఆచరించుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక మంగళవారం పూట అండి మీకు అప్పులు అధికంగా ఉంటే స్నానం చేస్తారు కదండి. స్నానం చేసిన తర్వాత మీరు ఈ పరిహారం ఏంటంటే కనుక దీపం పెట్టే చేసుకోవాలండి. స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంటిని ప్రతినిత్యం ఎలాగైతే క్లీన్ చేస్తారో అలా చేసేసి స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టలు ధరించండి. ధరించిన తర్వాత ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చేసుకోండి, సరిపోతుంది. ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు ఏంటంటే కనుక చక్కగా క్లీన్ చేసుకుని దీపారాధన చేసుకోండి. దీపం ప్రతిదినం ఎలా పెడతారో అలాగే పెట్టండి. దీనికంటూ ప్రత్యేకించి దీపం పెట్టుకోవాలి ఇలాంటివి ఏమీ లేవన్నమాట నియమాలు. కాకపోతే మనము ఒంటి స్నానమైనా సరేనండి చేసుకోవాలన్నమాట. అలానే కాకుండా నమ్మకం అనేది ఉండాలి. అలాంటప్పుడే ఫలితం అనేది సిద్ధిస్తుంది. మంచి ఫలితంతో పాటు మన జీవితం మారుతుంది, రావలసిన ధనం వస్తుంది, అప్పు అనేది తీరిపోతుంది, అద్భుతాన్ని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా కొన్ని నియమాలు ఆచరించుకోవాలన్నమాట. ఆ తర్వాత 5 రూపాయల బిళ్ళలు అందరి దగ్గర ఉంటాయి. అందరు కూడా ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళల్ని వాడుతూనే ఉంటారు. కాబట్టి మీ దగ్గర ఒక 4-5 రూపాయల బిళ్ళలు ఉండేలాగా చూసుకోండి. 4-5 రూపాయల బిళ్ళలు ఖచ్చితంగా ఉండాలండి పరిహారానికి. అలా ఉంటేనే మీ అప్పు అనేది తీరే మార్గం అనేది మీకు తెలుస్తుందన్నమాట. రావాల్సిన డబ్బు కూడా రాదండి, ఆగిపోయింది, ఆ డబ్బు వస్తే కూడా మేము అప్పు తీర్చుకునే వాళ్ళమేమో, ఈ వస్తువు అమ్మాలనుకుంటున్నామండి, అమ్మలేకపోతున్నాం, ఇది అస్సలు అమ్ముడు పోవటం లేదని బాధపడే వారికి కూడా వస్తువులు అమ్ముడు పోవటం, అలానే కాకుండా డబ్బు రావటం, మీకు ఏదైనా సరే మీరు ఎవరైనా బాకీ ఇచ్చినా అది రావటం, అది మీరు ఇక్కడ కట్టుకోవటం, ఇలాంటివి ఏంటంటే కనుక చూడగలుగుతారండి. చూసి ఏంటంటే కనుక ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి ప్రయత్నించుకోండి. అందుకే మీరు ఇలా అంటే దీపం పెట్టిన తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకోండి, లేదంటే చిన్నది ప్లేట్ అయినా పర్వాలేదు తీసుకోవచ్చు. బౌలే తీసుకోవాలని రూల్ ఏమీ లేదు. బౌల్ తీసుకుంటే కొంచెం మనకు సేఫ్టీగా ఉంటుంది. కొంచెం చిన్న గిన్నెలాగా ఉంటుంది కదండి, అది తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో పసుపు పోయండి. పసుపు పోసేసి ఇక్కడ చూపించే విధంగా ఇలా మిశ్రమం కలపండి. కలిపిన తర్వాత ఈ 4-5 రూపాయల బిళ్ళలు గుర్తుపెట్టుకోండి. 4-5 రూపాయల బిళ్ళలు అంటే కనుక మనకి 20 రూపాయలు లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి. 5 రూపాయల బిళ్ళలతోనే చేయాలి, మీరు 10 రూపాయలతో ఇలా చేయకండి. మళ్ళీ 5 రూపాయల బిళ్ళలు తీసేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అప్పు తీరాలని, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అలానే కాకుండా అప్పు తీరే మార్గాలు మాకు అంటే చూయించు తల్లి అనేసి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక ఆ పసుపు మిశ్రమం ఉంది కదా, ఇంత నిండుగా మీరు ఏం కలుపుకోకండి. మీకు ఎంతైతే అవసరం ఉంటుందో అంత, ఒక స్పూన్ అయితే మనకు సరిపోతుంది 4-5 రూపాయల బిళ్ళలకు. ఇలా మనం కొంచెం అంటే ఇలా మనం కలుపుకుంటాం కదా, ఇలా బ్యాటర్ కలుపుకొని కొంచెము ఇలా కలిపిన తర్వాత ఆ గిన్నెని ఏంటంటే కనుక ఒక బౌల్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి 5 రూపాయల బిళ్ళలన్నీ కూడా అందులో వేసేసి సంకల్పం చెప్పుకోవాలి. అప్పు తీరాలని, మనకంతా కూడా మంచి జరగాలని. మీరు కలిపేటప్పుడే అందులో ఏంటంటే కనుక కొంచెం గంధం కూడా పోసేయండి. అంటే అర స్పూన్ అంతా అష్టగంధం కానీ మంచి గంధం మనం ధరిస్తూ ఉంటాం కదా స్త్రీలు గంధాన్ని, ఆ గంధం పోసేయండి, సరిపోతుంది. అలా పోసేసిన తర్వాత 5 రూపాయల బిళ్ళల్ని వేసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని ఇంకా గమ్మునైపోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక అప్పు తీరే మార్గాలు ఆ తల్లి మనకు చూయిస్తుంది. కానీ ఇది మీరు ఉదయం చేసిన సాయంత్రం చేసిన ఒక రాత్రంతా కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందే నిద్రించేలాగా చూసుకోండి. అలా నిద్రిస్తేనే మీ అప్పు తీరటం, మీకంతా కూడా మంచి జరగటం, అద్భుతమైన ఫలితాలు రావటం, ఇవన్నీ కూడా మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఇలా చేసుకున్నట్టు ఇలా చేస్తున్నట్టు ఎవరికి చెప్పకండి. ఇదేంటంటే కనుక మనకు సిద్ధశాస్త్రంలో రహస్య పరిహారం కిందికి పరిగణించబడుతుంది.
రహస్య పరిహారం అంటే కనుక ఎక్కువగా మునులు, సాధువులు, అలానే కాకుండా అప్పటి పూర్వ రోజుల్లో ఏంటంటే కనుక మన పెద్దవాళ్ళు మనుషులు అంటారు కదండి, అలాంటి వాళ్ళు చేసేసి పరిహారాలను పొందారని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఇతరులతో మనం పంచుకోకపోవటమే చాలా మంచిదనమాట. ఇది చాలా మందికి తెలుసండి పరిహారం, చాలామంది కూడా ఆచరిస్తారనమాట. ముఖ్యంగా మంగళవారం ఎక్కువగా ఈ పరిహారం చేస్తారని చెప్పడం జరుగుతుంది. తిథివార నక్షత్రాల్లో కూడా ఈ పరిహారం చేయొచ్చు, అలా కూడా ఫలితం ఉంటుంది. కాకపోతే మంగళవారం చేస్తే ఇంకెక్కువగా ఫలితం వస్తుంది. కాబట్టి మీరేంటంటే ప్రయత్నించుకోండి. అప్పు ఉంటే ఈ విధంగా మీరేంటంటే ఆచరించేసి ఫలితం పొందండి. అలానే మీకు ముఖ్యంగా అప్పు ఉందని మీరు ఎక్కువగా బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం, ఎన్ని పరిహారాలు చేసినా కలిసి రాకపోవటం, అలానే అప్పుని తీర్చుకునే మార్గాలు తెలియక బాధపడిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఒకసారి ప్రయత్నించండి, తెలిసిపోతుంది. రెండోసారి ఆటోమేటిక్గా మీరే చేస్తారనమాట. ఇలా రాత్రంతా కూడా ఉంచిన తర్వాత ఆ బౌల్లో తెల్లారిన తర్వాత అండి మనకేముంటుంది, మంగళవారం చేస్తాం కాబట్టి బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ ఇదే రోజు తీయాలని రూల్ ఏమీ లేదు. మీ వీలుని బట్టి ఒక 2 రోజులు ఉంచినా పర్వాలేదు, 24 గంటలు ఉంచినా పర్వాలేదు, 44 గంటలు, ఒక 3 రోజులు, ఇక మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎన్ని రోజులు ఉంచినా పర్వాలేదు. కానీ మీరు తీసేటప్పుడు శుక్రవారం తీయకండి, మిగతా వారాల్లో ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే ఒక రోజు మంచి రోజు చూసుకోండి. చూసేసుకొని మీరు అందులో ఒకవేళ పసుపు గట్టిగా అయిపోయినా, లేదంటే కనుక గంధం వేసాం కాబట్టి కొంచెం గంధం అంటే గట్టిగా అయిపోతే నీళ్లు పోస్తే మళ్ళీ అది ఎలాగైతే మనము అంటే బ్యాటర్ కలుపుకున్నామో ఆ పసుపు మిశ్రమం అలా అయిపోతుంది. అలా అయిపోయినప్పుడు అందులో నుంచి ఏంటంటే కనుక ఈ 4 5 రూపాయల బిళ్ళలు తీసేసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ మనం నీళ్ళతో కడగకూడదండి. అలా కనుక మనం కడిగితే దాని పవర్ అంతా కూడా దిగిపోతుంది అనమాట. మనం చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకుంటాం కాబట్టి ఏమవుతుందంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకొని డబ్బు రావడం, మనకి ఏదైతే చెడు ఉంటుందో, మన ఆలోచన ఏముందో, మనం ఏదైతే సంకల్పం చెప్పామో అదంతా కూడా ఏంటంటే కనుక 5 రూపాయలు తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్న తర్వాత పసుపు మిశ్రమంలో వేస్తాము. పసుపు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేస్తుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండేలాగా చేస్తుంది. కాబట్టి పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. పసుపు ఏంటంటే కనుకనండి మనము శుభకార్యాలలో వాడుతూ ఉంటాము. శుభకార్యంలో ఏంటంటే పసుపు లేనిది మనం ఏ శుభకార్యం కూడా చెయ్యము. పసుపు ఏంటంటే కనుక దేవతలకు ఇష్టమైనదనమాట. పసుపు ముఖ్యంగా లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది, పార్వతీదేవి కూడా ఇష్టపడుతుంది, ఇతర దేవతలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి అంతటి పవిత్రమైన ఈ పసుపుతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుందన్నమాట. పరిహారం సిద్ధించడంతో పాటు మనకు మంచి ఫలితం కూడా వస్తుంది, అప్పు అనేది తీరిపోతుంది. పసుపులో 5 రూపాయల బిళ్ళను అంటే నాలుగిటిని వేసినప్పుడు ఏమవుతుందంటే కనుక మనకు తెలియకుండా ఏంటంటేనండి అద్భుత శక్తులతో మన బాధ అనేది తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందులో ఏంటంటే కనుక అద్భుతమైన శక్తులు నిండుంటాయి. ఈ పసుపుని మనం నిష్ట నియమాలతో కలుపుతాం కాబట్టి అందులో గంధం కూడా వేస్తాం కాబట్టి ఇవన్నీ కూడా అండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు తీసుకుంటే అర స్పూన్ అంత గంధం తీసుకోండి. ఇలా మీరు తీసేసుకొని కలుపుకొని ఆ తర్వాత 5 రూపాయల బిళ్ళలు చేతిలో పట్టుకొని నిండుగా చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత అందులో వేసేసి పెట్టేసి తెల్లారిన తర్వాత అందులో నీళ్ళను పోసేసి, లేదంటే నార్మల్గా వెళ్తే అవి తీసేసుకొని ఆ తర్వాత వాటిని తూడ్చేసి మీరు దగ్గరలో ఉండే ఆలయాలు అంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఆలయాలు, అమ్మవార్లకు సంబంధించిన ఆలయాలు ఏ ఉంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ మీరు ఒకసారి సంకల్పం చెప్పుకొని 5 రూపాయల బిళ్ళలన్నీ కూడా ఆ హుండీలో వేసుకోండి. చూడండి మీకు ఎంత బాగా ఉపయోగపడుతుంది, ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారనమాట.
ఆశ్చర్యానికి గురవుతారు. ఇంత చక్కగా మా అప్పు తీరిపోయింది, మాకు ఇంత చక్కగా పరిహారం సిద్ధించింది, ఇంతలా మాకు ఫలితం వచ్చింది అనేసి మీరు ఏంటంటే కనుక షాక్ అయిపోతారండి. అంత చక్కగా ఉంటుంది. ఆ పసుపు మిశ్రమం ఉంటుంది కదా, అది ఎక్కడ పడితే అక్కడ పోయకుండా మీరు ఏం చేయండి అంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోయండి. అలా అని తులసి మొక్క మొదట్లో మాత్రం పోయకండి. ఇంకా కొద్దిగా నీళ్లు పోసేసి ఆ పసుపు మిశ్రమం అంతా కూడా ఏంటంటే కనుక ఏ మొక్కలైతే మీ ఇంట్లో ఉంటాయో అక్కడ పోయండి. మొక్కలు లేకపోతే ఒక గోడ పక్కకు పోసేయండి, సరిపోతుంది. కానీ తొక్కుట్లో పోయటం కానీ లేకపోతే తులసి మొక్క మొదట్లో పోయటం కానీ ఇలాంటివి మాత్రం చేయకూడదు. అలా చేస్తే మనకు పాపాలు చుట్టుకుంటాయి. ఎందుకంటే దైవం ముందు పెట్టి పూజించాం, అలానే కాకుండా ఆరాధించాం. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అదొక రాత్రంతా కూడా లక్ష్మీదేవి పటం ముందు నిద్రపోయింది కాబట్టి దానికి ఇంకా అత్యుత్తమ శక్తి ఉంటుంది. అలా మనం తొక్కే ప్రదేశంలో అలా పోస్తే ఏంటంటే మనకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అలా కాకుండా ఒక చోటన పెట్టేసుకోండి, సరిపోతుంది. ఆ బౌల్ని కడిగేసుకోండి, ఇంట్లోకి తెచ్చేసుకోండి. ఇక మీకంతా కూడా మంచి జరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటేనండి అప్పును తీర్చుకోవడానికి, అప్పుల నుంచి బయటపడటానికి ఈ విధంగా ఏంటంటే పరిహారాలు ఆచరించుకోవాలి. వాటికి ఏంటంటే కనుక పరిహారాలు ఉంటాయి. ఎప్పుడైతే నమ్మకాలతో చేస్తామో అప్పుడే అప్పు అనేది తీరిపోతుంది. జీవితం అన్న తర్వాత ఏంటంటే చాలి చాలని లైఫ్ అండి. మనకేంటంటే కొన్ని కొన్నిసార్లు మనం సంపాదించింది సరిపోతుంది, సంపాదించింది అంటే మిగలదు, సరిపోదు, అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఏదైనా వస్తువు వాహనం కొనడానికి అప్పు చేయాలి, ఇల్లు కట్టడానికి అప్పు చేయాలి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ప్రతిదానికి కూడా ఏంటంటే జీవితంలో అప్పు అనేది చేస్తూనే ఉండాలి. అప్పు అనేది చేస్తాం కానీ తీరదు. వడ్డీల మీద వడ్డీలు కట్టి ఆ అప్పుని తీర్చుకోలేక మనం ఇబ్బంది పడుతూ అలానే కాకుండా బాధపడుతూ ఉంటాము. ఎలాగైనా సరే అప్పుని తీర్చుకోవాలని కొంతమంది ఏంటంటే కనుక పట్టుదలతో పరిహారాలు చేసి మరి అప్పుని తీర్చుకుంటారు. ఈ పరిహారం మాత్రం మీకు ఖచ్చితంగా సిద్ధిస్తుంది, ఫలితం వస్తుంది. మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారు. అలానే ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. అప్పు తీరే మార్గాలు తెరవడంతో పాటు మీరు ఏదైతే వస్తు వాహనం అమ్మాలనుకుంటున్నారో అది కూడా అమ్ముడు పోవడంతో డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. ఆగిపోయిన సంపాదన కూడా పెరుగుతుంది. ఆ డబ్బు కూడా మీ చేతికి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీకు ఆ లక్ష్మీదేవి తరపు నుంచి ఏంటంటేనండి చక్కగా ఒక బహుమతి అని చెప్పొచ్చు. ఆ తల్లి ఏదో ఒక రూపంలో మనల్ని అనుగ్రహించడంతో పాటు ఐశ్వర్య వర్షాన్ని కూడా కురిపిస్తుందన్నమాట. ఐశ్వర్య వర్షంతో పాటు మనకు చక్కటి బుద్ధి బలం కూడా ఇస్తుంది. దానికి తోడు ఏంటంటే కనుక అప్పుని తీర్చే మార్గాలను ఆ తల్లి చూయిస్తుంది, ఇలా చూయిస్తుందండి. కాబట్టి ఏంటంటే ఇది తప్పకుండా ఏంటంటే ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మీకు ఎక్కువగా కష్టాలు వస్తాయి, చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ సింపుల్గా ఈ 5 రూపాయల బిల్ల పరిహారం చేయండి. మీరు అనుకోవచ్చు 5 రూపాయల బిల్లతో పరిహారం చేస్తే ఫలితం వస్తుందా అండి అంటే కనుక రాత్రి మీరు పడుకునేటప్పుడు 5 రూపాయల బిల్లతో పరిహారం చేయండి. తెల్లవారేసరికి చూడండి ఎంతలా ఫలితం పొందుతారంటే కనుక మేమేనా ఈ పరిహారం చేసి ఫలితం పొందింది అన్నట్టుగా ఏంటంటే ఆశ్చర్యపోతారనమాట. డబ్బుకు అంతటి శక్తి ఉంటుందండి. డబ్బుతో పరిహారం చేస్తే తప్పకుండా దైవానుగ్రహం కలుగుతుంది, పరిహారం సిద్ధిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలానే మనం చేసిన పరిహారం తప్పక ఏంటంటే మనకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. కాబట్టి మీరేంటంటే ఈ 5 రూపాయల బిల్లని తీసేసుకుని పరిహారం చేయండి. ముందు పరిహారం అప్పుని తీర్చుకోవడానికి చేసుకుంటే, రెండో పరిహారం ఏంటంటే కనుక అనుకోకుండా వచ్చే కష్టాలు, సమస్యలు కొన్ని అంటే మనము అసలు ఊహించమన్నమాట, హఠాత్తుగా వచ్చి పడుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడడానికి ఇప్పుడు చెప్పి 5 రూపాయల బిల్ల పరిహారం ఉపయోగపడుతుంది. రాత్రికి పడుకునేటప్పుడు తీసుకుని సంకల్పం చెప్పుకుని 5 రూపాయల బిల్లని నుజ్జు భాగాన 2 నిమిషాల పాటు పెట్టుకుని ఆ తర్వాత మనం పడుకునే చోట దిండు కింద కానీ లేదంటే మన దగ్గర కానీ పెట్టుకుని పడుకోవాలి. తెల్లవారి లేచిన తర్వాత 5 రూపాయల బిల్లని ఏంటంటే కనుకనండి మీరు పక్కన పెట్టుకొని మీ పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత మీరు బయటకు వెళ్తారు కదా, పనుల కోసం వెళ్ళేవారు ఇలానే కాకుండా ఇంట్లో గృహిణులు కూడా ఏదైనా పని ఉంటే బయటకు వెళ్తూ ఉంటారు కదండి. అలా వెళ్ళినప్పుడు 5 రూపాయల బిల్లుని తీసుకోండి. తీసేసుకొని పేదవారికి చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటేనండి మీకు మంచి జరగడంతో పాటు మీకు ఉండే కొంచెం అంటే సమస్య అనేది తీరుతుంది. ఆ సమస్యకు పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. కాబట్టి రెండు పరిహారాలు చేయండి. చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి.